చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one first page, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% burn sir. ఇది సార్ 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్.
రెండో
మీరు First bed sir.
ఫస్ట్ బెడ్ చూసాం కదా.
First bed ఇది.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి Chandrasekhar గారు.
Chandrasekhar.
10%.
Mahesh.
Mahesh, why Mahesh?
Why?
Mahesh రెండో బెడ్.
Yes sir, రెండు why Maheshwar.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు. ఒక కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు. నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంది, ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswara
మూడవది థర్డ్.
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir. 10% sir.
10% బాగున్నాడు, చూశాను.
10 sir. Eye injury ఉంది సార్.
9% ఐ ఇంజరీ ఉంది అక్కడ, చూశాను, మాట్లాడాడు.
మాట్లాడారు, హాస్పిటల్ చూడండి sir.
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం.
ఎస్కోట్ నియోజకవర్గం.
ఇది మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఇద్దరు పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా కొంచెం. మీరమ్మా?
నారాయణ.
లాస్ట్ నారాయణ కొండలు.
కే నారాయణరావు.
ఇది 6.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
36 in the last sir.
Last చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు?
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం అధైర్యపడక్కర్లేదు. ఏమా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య పిల్లలు.
50% బర్న్ అయినట్టుంది. 55%.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం అధైర్యపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి.
మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను. నిన్నటి నుంచి మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతలో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బలం?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బలం?
57% అమ్మా బాడీ.
57% ఉందమ్మా. కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదైనా ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు. అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం చెప్పి, ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అన్ని విధాలుగా.